ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. కాళీయమర్దనం తర్వాత యశోద గోపాలకులు మొదలైన వారంతా కృష్ణునితో సహా యమున ఒడ్డున చల్లగాలిలో నిద్రలోకి జారిపోయారు. అర్ధరాత్రి ఒక రాక్షసుడు దావానల రూపంలో వారందరినీ దహించడం మొదలు పెడతాడు. ఆవులన్నీ కూడా కృష్ణుడి కోసం అంబా అంబా అంటూ అరుస్తూ వాటి భాషలో రక్షించమని పిలుస్తున్నాయి. కృష్ణ బలరామ కాపాడండి అని అరుస్తూ గోపాలకులు కృష్ణుని కోసం అటు ఇటు కంగారు పడుతూ పరుగులెడుతూ భయపడుతూ కృష్ణుని పిలుస్తున్నారు. కృష్ణుడు అందరినీ కళ్ళు మూసుకోమని చెప్తాడు. ఆ ఘోరాగ్నిని నీటిని తాగేసినట్లు తాగేసి వారందరినీ భయవిముక్తులని చేస్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు, ఇది ఎలా జరిగిందా అని. కాబట్టి మనం బాహ్యదర్శనం వీడి అంతర్ముఖులమైతే ఆంతర్యంలో ఆత్మదృష్టి ఏర్పడి మాయ పటాపంచలై బ్రహ్మదర్శనం అవుతుంది. కళ్ళు తెరిచిన గోపాలకులకు కృష్ణుడు సాక్షాత్తు భగవంతుడే అనిపించాడు. గ్రీష్మ ఋతువు తన ప్రతాపాన్ని చూపి దుఃఖితులను చేసింది. ఆ దుఃఖాన్ని చల్లార్చడానికి అన్నట్లు వర్ష ఋతువు వచ్చి సుఖాన్నిచ్చింది. పరిపుష్టమైన భూమి పచ్చదనంతో కళకళలాడింది. శరదృతువు చల్లని గాలులతో నెమ్మదిగా ప్రవేశించింది. వాతావరణం శాంతిమయం, చల్లని గాలులతో. యశోదానందనుడు, యదువంశభూషణుడు శ్రీకృష్ణ పరమాత్మ భూమిపై శోభిల్లుతున్నాడు. ఆకాశాన పూర్ణచంద్రుడు శోభిల్లుతున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ తన వృష్ణివంశీలతో శోభిల్లుతున్నాడు. ఆకాశాన చంద్రుడు తారకలతో శోభిల్లుతున్నాడు. అందరి మనసులు మనోహరమైన భావాలతో నిండిపోయాయి. మనస్సు హరించే మనోహరమైన శరదృతువులో కృష్ణ బలరాములు గోకులంలోని బాలికలు స్త్రీలతో ఆడుతూ పాడుతూ ఉంటారు. గోకులం అంతా శోభాయమానమైంది. ఇక ముందుకు వెళ్దాం. నమః పరమ కళ్యాణ నమః పరమ మంగళ వాసుదేవాయ శాంతాయ యదూనాం పతయే నమః.
పరమ కళ్యాణ రూపా నీకు నమస్కారము. పరమ మంగళ స్వరూపా నీకు నమస్కారము. యదుపతియు వాసుదేవుడును శాంతరూపుడును అయిన నీకు నమస్కారము. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీమద్భాగవతం దశమస్కంధం ఇరవై ఒకటవ అధ్యాయం. గోపికల ఆటపాటలు. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ మహారాజా, ఈ విధంగా శ్రీకృష్ణుడు పశువులతోటి గోపాలులతోటి బృందావనానికి వెళ్ళాడు. పూలతో ఉన్న వృక్షాల పంక్తులలో మత్తెక్కి ఉన్న తుమ్మెదలు, పక్షులు మృదుమధుర శబ్దాలు చేస్తున్నాయి. ఆ శబ్దాలు సరోవరాల్లోనూ యమునా నదిలోనూ ప్రతిధ్వనిస్తున్నాయి. మనసులో మనోహరమైన భావనతో బృందావనంలో బలరాముడు గోపాల బాలురతో వెళ్ళి గోవులను మేపుతూ శ్రీకృష్ణచంద్రుడు మురళీ వాయించాడు. కామాన్ని రేకెత్తించే ఆ వేణునాదాన్ని విని ఎంతోమంది బాలికలు తమ సఖుల వద్ద శ్రీకృష్ణుని ప్రశంసింపసాగారు. ఓ రాజా, శ్రీకృష్ణుడి మురళీధ్వని విని గోపెల్లెలోని స్త్రీలందరూ కూడా ఆయనను వర్ణించుకుంటూ తమ మనసుల్లో ఆ కన్నయ్య మూర్తిని ఆలింగనం చేసుకున్నామనుకునేవారు. గోపికలు ఒకరితోనొకరు ఇలా అనుకోసాగారు, ఓ ప్రియమైన సఖులారా, అటువంటి అందమైన నేత్రాలు గల కృష్ణుణ్ణి చూడని కన్నులు ఎందుకు? ఆయనను నిండారా తిలకించి తృప్తి చెందుదాము. గోపబాలురితోటి గోవులను వనంలో తిప్పేవాడు, మృదుమధురంగా సప్తస్వరాలతో వేణువును వాయించేవాడు, మనకి వీనుల విందు చేసేవాడు, ప్రేమతో కటాక్షించేవాడు, బలదేవుడితోటి ఉన్న శ్రీకృష్ణచంద్రుడి ముఖారవిందాన్ని తనివితీరా చూశాం కదా అని ఒక సఖి అంటే, ఇంకో గోపిక ఇలా అంది, సుందరమైన కోమలమైన పూలగుత్తులను పద్మాల మాలలను ధరించి దేదీప్యమానంగా నీలాంబరాలను పట్టుపీతాంబరాలను ధరించి విచిత్రమైన ఆకర్షణీయమైన స్వరూపాలతో ఉన్న శ్రీకృష్ణుడు బలరాముడు గోకులవాసులతో ఆడుతూ పాడుతూ ఉంటే ఎంత శోభాయమానంగా వెలిగిపోతున్నారంటే నాటకరంగం పైన ఇద్దరు నటులు అద్భుతంగా నటిస్తున్నట్లుగా ఉంది. మిగతా సభ్యులు ఇలా అనసాగారు, ఓ ప్రియమైన సఖులారా, ఆ మురళి ఏం తపస్సు చేసిందో కానీ అది శ్రీకృష్ణ అధరామృతాన్ని ఇష్టం వచ్చినట్లు తెగ తాగేస్తుంది.
ఇంకొక సఖి పులకించిపోయి ఇలా అంది, ఆయన వేణుగానం ఈ బృందావనంలో భూమి యొక్క మహిమను స్వర్గం కన్నా ఎక్కువగా విస్తరింపజేస్తుంది. ఎప్పుడైతే ఆ శ్రీకృష్ణుని మురళీస్వరం వినిపిస్తుందో దానిని తక్కువ స్థాయిలో మృదువుగా ఉరుముతున్న నల్లని మేఘాలేమో అనుకుని ఎంతో సంతోషంగా నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తున్నాయి. ఆ నాట్యం చూసి జీవజంతువులన్నీ తమను తామే మైమరిచిపోయి నిశ్చలంగా కూర్చుండిపోతాయి. ఇటువంటి పరమానందం ఇంక ఏ లోకంలోనూ దొరకదు కదా. మరొక సఖి ఇలా అంది, ఓ చెలి, ఈ మూఢచిత్తులైన లేళ్లు కూడా ఎంత ధన్యమైనవో. ఎందుకంటే ఆడలేళ్లు తమ పదుల సమక్షంలోనే శ్రీకృష్ణుని సత్కరిస్తున్నాయి. మన భర్తలు ఎంత నిర్దయులో, మనని కనీసం ఆ చిలిపి కృష్ణుని దర్శనం కూడా చేసుకునివ్వరు. ఇంకో సఖి అంది, ఓ ప్రియమైన సఖులారా, ఒక ఆశ్చర్యకరమైన విషయం వినండి. స్త్రీలకి ఆనందాన్నిచ్చే శ్రీకృష్ణుని ముగ్ధ మనోహర రూపం చూసి ఆయన వీణుల విందైన వేణుగానం విని ఆకాశంలో విమానాల్లో తమ పతుల ఒడిలో కూర్చున్న దేవాంగనలు కామదేవుని బాణాలు తాకి ఎలా వ్యాకుల చిత్తులవుతున్నారంటే వారి సిగలు వదులై శిరోజాల ముడి వీడి తలలో పెట్టుకున్న సుగంధంతో కూడిన దివ్యమైన పూలు జారి కింద పడిపోతున్నాయి. అటువంటి దేవాంగనలే అంత మోహం చెందుతున్నారు అంటే మనం చూసి మోహితులవ్వడంలో ఏమాశ్చర్యం. ఇంకా చెప్పనా, శ్రీకృష్ణుడు మురళీ ఊదుతున్నప్పుడు వెలువడే ఆ వేణునాదం అనే ఆ అమృతాన్ని గోవులు వాటి లేగదూడలు తమ తలలని పైకెత్తి చెవులు అనే పాత్రలలో సేవిస్తున్నాయి. ఆ సమయంలో దూడల నోటిలో పాలస్థనాలు, గోవుల నోటిలో గడ్డిపోచలు అలాగే ఉండిపోతున్నాయి అని ముసిముసి నవ్వులు ఒలకపోస్తూ వయ్యారంగా నడుము తిప్పుతూ సిగ్గుపడుతూ చెప్పింది. ఇలా చెప్పుకుంటూ ఆ గోపికలు ప్రేమావేశంలో పాటలు పాడుకుంటూ ఆనందించసాగారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో ఇరవై ఒకటవ అధ్యాయం. ఇప్పుడు దశమ స్కంధంలోని ఇరవై రెండవ అధ్యాయం కూడా చదువుకుందాం. గోపికా వస్త్రాపహరణం. పరీక్షిత్ మహారాజుతో శ్రీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. ఓ మహారాజా, మార్గశిర మాసంలో నందుడి గోపల్లెలో గోపకన్యలు పులగం తిని కాత్యాయనీదేవి వ్రతం చేసి పూజలు చేస్తారు. అరుణోదయం అయ్యే సమయంలో యమునా నదిలో స్నానం చేసి ఒడ్డున కూర్చుని ఇసుకతో కాత్యాయనీదేవి ప్రతిమ చేసి చందనాది సుగంధాలతో పువ్వులు, ఫలాలు, ధూప దీప నైవేద్యాలు, అక్షతలు, ఇంకా పెద్దవి చిన్నవి అయిన వివిధ ప్రకారాల ఉత్తమోత్తమమైన సామాగ్రితో ఆ దేవీ పూజ చేస్తారు.
పూజ చేస్తూ కమ్మని మధురమైన గీతాలు అమ్మవారికి దయకలిగేలా పాడతారు. ఆ పాటలలో ఆమెకున్న వివిధ రూపాలను అంటే గౌరీ, దుర్గా, భవానీ, భైరవి, మధుముఖి, లేడి కన్నులు గల దేవి, శంకరి, విశ్వేశ్వరి అని ఆ దేవిని కొలుస్తారు. ఈ విధంగా వివిధ మంత్రాలతో జపం చేస్తూ గోపబాలికలు శ్రీకృష్ణుని మీద తమ మనసుని లగ్నం చేసి ఒక నెల రోజుల పాటు కాత్యాయని దేవి పూజ చేశారు. ఒకరోజు ఎప్పటిలాగే యమునా నదికి వెళ్ళి ఒడ్డున బట్టలు విప్పి శ్రీకృష్ణుని గుణాలని గానం చేస్తూ ఆనందంగా యమునా నదిలో దిగి స్నానం చేయసాగారు. ఈలోగా శ్రీకృష్ణుడు గోపాల బాలురతో ఆ గోపికల మనోరథం సిద్ధింపజేసేందుకు యమునా తీరానికి వెళ్ళాడు. ఆ గోపికల బట్టలు మూటగా కట్టి తీసుకుని ఒక కడిమి చెట్టు పైన ఎక్కి కూర్చుని నవ్వుతూ వారితో, ఓ గోపికలారా, మీకు కావాలి అనుకుంటే ఒక్కొక్కరే వచ్చి మీ మీ వస్త్రాలు తీసుకుపోండి, లేకపోతే అందరూ ఒక్కసారి అయినా సరే తీసుకోండి, నేను అబద్ధం ఆడటం లేదు. ఆ శ్రీకృష్ణుడి చిరుమందహాసం చూసి గోపికలందరూ ఆయన పైన ప్రేమలో నిమగ్నమైపోయారు. బట్టలు లేకుండా నీటిలోంచి బయటకు రాలేరు. కంఠం వరకు చల్లటి నీళ్లలో ఉండి శ్రీకృష్ణుడితో ఇలా ప్రాధేయపడ్డారు. ఓ మన్మోహన, నువ్వు ఇటువంటి అవినీతి కార్యం చెయ్యవద్దు. నువ్వు ప్రశంసాయోగ్యుడైన నందగోపుడు కొడుకువని, మా గోకులం వాడివేనని మాకు తెలుసు. దయచేసి మా వస్త్రాలు మాకిచ్చేయి. ఇలా చెప్పి సిగ్గుతో వాళ్ళందరూ నీళ్లలో వణికిపోతూ మళ్ళీ ఇలా అన్నారు, మేమందరం మీకు దాసీలమే, మీరేమి చెప్తే అది చేస్తాము. వారి వేడుకోలు విని శ్రీకృష్ణుడు, ఒకవేళ మీరు మా దాసీలైతే, నా మాటలు మన్నించేటట్లయితే నా మాట విని నీళ్లలోంచి బయటకు రండి, వచ్చి మీ బట్టలు తీసుకోండి అని వారికి చెప్పాడు. ఆయన చెప్పిన మాటలు విని కొంతసేపు ఆలోచించి తమకు తామే నచ్చ చెప్పుకుని గోపికలందరూ ఆ చల్లని నీటిలో వణికిపోతూ రెండు చేతులతోనూ తమ తొడల మధ్య కప్పుకుని నీటిలోంచి వెలుపలకు రాగా శ్రీకృష్ణుడు వారి శుద్ధభావానికి సంతోషించి ప్రసన్నుడై వాళ్ళని చిన్న పిల్లలుగానే చూసి వారి భుజాలపైన వస్త్రాలని ఉంచి చిరునవ్వుతో ప్రేమపూర్వకంగా ఇలా చెప్పసాగాడు. మీరందరూ వ్రతాన్ని ఆచరించి నగ్నంగా యమునా నది నీటిలో ప్రవేశించి స్నానం చేశారు. ఈ విధంగా వరుణదేవతకి అపరాధం చేశారు. అందుకని మీ అపరాధాన్ని దూరం చేసుకునేందుకు చేతులు జోడించి తలని ఆనించి భూమికి ప్రణామం చేసి మీ మీ వస్త్రాలు ధరించండి.
ఆ గోపికలు శ్రీకృష్ణుని పలుకులు విని నగ్నంగా స్నానం చేసినందుకు తమ వ్రతం చెడిందని తెలుసుకుని ఆ వ్రతాన్ని పూర్తి చేయడం కోసం అన్ని కర్మలకి ఫలస్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారం చేశారు. ఈ విధంగా శ్రీకృష్ణుడు అప్పుడు గోపికలు తనను పూజించినందుకు ప్రసన్నుడై ఎవరి బట్టలు వారికి ఇచ్చివేశాడు. శ్రీకృష్ణుడు ఆ గోపికలను మోసం చేసినా, వారి సిగ్గు హరించినా, అపహాస్యం చేసినా, వారిని ఆటబొమ్మలతో సమానంగా ఆడుకున్నాడు, వలువలు దాచేశాడు. అయినా గోపికలు శ్రీకృష్ణునికి ఏ దోషమూ ఆపాదించలేదు, ఏ మాటలతోనూ నిందించలేదు. ఎందుకంటే వాళ్ళందరూ తమకి ఎంతో ప్రియమైన శ్రీకృష్ణుడి సాంగత్యంలో ఉండి ఆనందంలో మునిగిపోయారు. గోపికలు ఆయనకి ఎంతగా వసూలయ్యారంటే తమ తమ వస్త్రాలు ధరించి కూడా అక్కడి నుంచి వెళ్ళడానికి వారికి సామర్థ్యం లేకపోయింది. వారి మనసు ఆయన ఎలా హరించాడు అంటే ఆ గోపికలు కలత చెంది సిగ్గుతో నిండిన ఆలోచనలతో శ్రీకృష్ణుడి వైపు తిరిగి నిల్చుని ఆయనను చూస్తూ ఉండిపోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు అంతర్యామి కాబట్టి ఆ గోపికలు తన చరణ స్పర్శను ఆశించే ఈ వ్రతాన్ని ఆచరించారు అని తెలుసుకున్నాడు. అందుకని వారితో ఇలా అన్నాడు, ఓ సుశీలులారా, మీ మనసులోని కోరికను నేను గ్రహించాను. ఈ విషయం స్త్రీ సహజమైన సిగ్గు వల్ల చెప్పలేకపోతున్నారు. మీరు నా నిమిత్తమే ఈ వ్రతాన్ని చేశారు. అందుకని ఈ పూజ వల్ల నేను సంతృప్తి చెందాను. నా పైన మనసు లగ్నం చేసే వారి కోరికలు తీరిన తరువాత వారికి ఇంకా ఏ కోరిక పుట్టదు. ఎలాగంటే ఒకసారి వేయించబడిన ధాన్యం రెండోసారి అలా చేయడానికి యోగ్యం కాదు. ఓ పతివ్రతలారా, మీరు కాత్యాయని మాత పూజ ఎందుకు చేశారో నేను గ్రహించాను. ముందర రాబోయే శరదృతువు రాత్రులలో మీరు నాతో రాసలీలలు గావించండి. కానీ ఈ సమయంలో మీ మీ ఇళ్లకు వెళ్ళండి. ఓ రాజా, ఈ విధంగా శ్రీకృష్ణుడి ఆజ్ఞ తీసుకుని తమ మనస్సులోని కోరిక తీరిందని తెలుసుకుని ఆ గోపకన్యలు తమ తమ ఇళ్లకి వెళ్ళారు. తదనంతరం శ్రీకృష్ణుడు బలరాముడితో సహా గోపాలులందరితో పశువులను మేపుతూ బృందావనం కన్నా చాలా దూరం వెళ్ళాడు.
అక్కడికి వెళ్ళి గ్రీష్మ ఋతువులో ఉన్న తీక్షణమైన వేడిలో పెద్ద గొడుగులా ఉండి తమ నీడతో రక్షించే దట్టమైన చెట్లను చూసి వాటి మధ్య నుంచి వెళుతూ యమునా తటం చేరారు. ఓ రాజా, అక్కడ యమునా నదిలో తీయని చల్లని నీటిని గోవులకు తాగించి వాళ్ళు కూడా తాగారు. వనంలో సంతోషంతో పశువులను మేపుకుంటూ గోపాలురు తమకి బాగా ఆకలి వేయగా శ్రీకృష్ణుడితోనూ బలరాముడితోనూ ఇలా చెప్పారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో ఇరవై రెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలో ఇరవై మూడవ అధ్యాయం బ్రాహ్మణుల యజ్ఞం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.